రెయిన్ అలర్ట్ ఉమ్మడి నిజామాబాద్ డిస్టిక్, కామారెడ్డి జిల్లా, ఇట్లాంటి మన జిల్లాలలో చూసుకుంటే ఉమ్మడి జిల్లా తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈరోజు అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం మనకి ఇక్కడ కనిపిస్తుంది. రానున్న ఇరవై నాలుగు గంటలలో అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది మనకు. డైరెక్ట్ వెదర్లో వెళ్ళి చూపించడం జరుగుతుంది. మేము మ్యాప్లో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో అతి భారీ నుంచి అతి భారీ వర్షం కనపడుతుంది మనకైతే ఇక్కడ. రెయిన్ అలర్ట్ ఇక్కడ మనకు అల్పపీడనం ప్రభావంతో చూసుకున్నట్టుగైతే అతి భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఇక్కడ మనకు కనిపిస్తుంది. మేమైతే చూపించడం జరుగుతుంది, డైరెక్ట్ వెదర్లో వెళ్ళి చూపించడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టుగైతే మనకైతే ఇక్కడ వర్ష సూచనల ప్రకారం చూసుకున్నట్టుగైతే అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. టైంతో సహా మొత్తం చూపించడం జరుగుతుంది. టైం మొత్తం డైరెక్ట్ మీకు వెదర్ మ్యాప్లోకి వెళ్ళి చూపించడం జరుగుతుంది. ఎందుకైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ చూసుకున్నట్టుగైతే మీకు ఏ స్టేట్ లెవెల్లో చూసుకున్నా మొత్తం అతి భారీ వర్షాలు మనకు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. మరి ఇంకా రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఏ రకంగా వస్తుంది వర్షాలు అనేది అది మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఆల్రెడీ టోటల్గా చూపిస్తుంటే మీకైతే కనపడదు కనపడడం జరుగుతుంది. ఇక్కడ టోటల్గా మన తెలంగాణ, ఆంధ్ర మొత్తానికి మొత్తం చూసుకున్నట్టుగైతే ప్రతి ఒక్క డిస్టిక్లలో అతి అతి భారీ వర్షం, ఉరుములు మెరుపులతోటి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కనపడుతుంది. వడగల వర్షాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టుగైతే క్లారిటీగా మీకు మొత్తం మ్యాప్లో చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఇక ఇది ప్రభావం అంటే అతి బలవంతమైన ప్రభావంతో వర్షాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మీకు టైంతో టైం సహా మొత్తం చూపించడం జరుగుతుంది. టైం టు టైం మీకైతే క్లారిటీ చూపించడం జరుగుతుంది. అతి భారీ వర్షం, ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. Okay, thank you friends, thank you, welcome to my channel. మరి రానున్న ఇరవై నాలుగు గంటలలో అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది ఇక్కడ మనకైతే. Okay, thank you friends.